Welcome to Naa news. నిజాన్ని నిర్భయంగా చెప్తాం, నిజమే మా ఆయుధం.
ఈనాటి ఈ శుభదినం అక్టోబర్ రెండు అంటే సమాజంలో మరి చిన్నపిల్లలతో పాటు ప్రతి ఒక్కరం కూడా మర్చిపోకుండా ఒక పండగ వాతావరణంలో మన అందరి మహనీయులు బ్రిటిష్ వాళ్ళ గుండెల్లో ఆనాడు ఈ దేశం కోసం ఈ దేశాన్ని కాపాడాలని దడ పుట్టించి వాళ్ళ చెర నుంచి ఈ దేశాన్ని కాపాడిన మహనీయులు స్వర్గీయ గాంధీ మహాత్ముడు గారు. ఆ మహనీయుడు జన్మదినాన్న అక్టోబర్ రెండున ఎన్నో ఏళ్లగా సమాజంలో ఉన్న పౌరులుగా ప్రతి ఒక్కరు కూడా వారికి ఘన నివాళులు పూలమాల ద్వారా తలుస్తూ మరి ఎస్కోటలో ఇవాళ
జాతిపిత గాంధీ మహాత్మునికి, జాతిపిత గాంధీ మహాత్మునికి.
ఈ టౌను
మరి నేను ఈ సమాజంలో యువతకిచ్చే చిన్న మెసేజ్.
పంచాయతీ నడిబొడ్డులో ఈ పార్కులో గాంధీ మహాత్ముడి పేరును కూడా పెట్టుకుని ఆ పార్కుకి ఒక పెద్ద ఆయన ఒక స్ఫూర్తిదాతగా ఆ మహనీయుడి విగ్రహాన్ని తండ్రి సమానులు గంధం సన్యాసరావు గారు కుటుంబం వారి ఆర్థిక సహాయంతో ఇక్కడ ఈ విగ్రహాన్ని ఏర్పాటు చేసి ఈనాటి సమాజానికి మనం అందరం కూడా ఒక ఇచ్చే మెసేజ్ అయితే ఇది ఎంతో అవసరం. అటువంటి దాతలు ఉండడం కూడా నా నియోజకవర్గంలో నేను చేసుకున్న అదృష్టంగా భావిస్తూ ఎక్కడికక్కడ ఈ గాంధీ మహాత్ముడు గారి విగ్రహాలు కూడా మనం ఏర్పాటు చేసుకొని వారిని వెయ్యి నోళ్ల కొనియాడాలని మరొక్కసారి అందరికీ నమస్కరిస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.